Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసరికి dum aloo అనమాట. dum aloo చాలా చాలా స్పెషల్ రెసిపీ, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. రోటీస్లోకి, బిర్యానీస్లోకి, ఈవెన్ రైస్లో కూడా తినచ్చు. సో ఈ రెసిపీకి ముందుగా మనం బేబీ పొటాటోస్ ఇలా ఒక గిన్నెలో ఉడకపెట్టుకుందాం. కుక్కర్లో కూడా ఉడకపెట్టుకోవచ్చు, కానీ జాగ్రత్తగా ఎక్కువ ఉడకకుండా కేర్ఫుల్గా 2 విజిల్స్ అలా పెట్టి చూసుకోవాలన్నమాట. సో దానికన్నా నేను ఇలా గిన్నెలో అయితే మనకి కరెక్ట్గా తెలుస్తుందని చెప్పి ఇలా ఉడికించుకున్నాను. తర్వాత వాటిని పీల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం ఆనియన్స్, అలాగే జింజర్, గార్లిక్, గ్రీన్ చిల్లీస్, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నిటినీ కలిపేసి చాపర్లో వేసి కచ్చా పచ్చాగా తురుముకోవాలన్నమాట. బాగా పేస్ట్ లాగా అయిపోకూడదు, బాగా సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ముక్క ముక్కగా ఉండాలి, అలా అని పేస్ట్ అవ్వకూడదు. అలా మనం దీన్ని రెడీ చేసుకుందాం. తర్వాత టొమాటోస్ని కూడా కట్ చేసుకొని దాన్ని కూడా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. సేమ్ ఇలాగే చాపర్లో వేసుకున్నా సరే, లేదంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు అనమాట. అలా వేసేసి ఆ పేస్ట్ని మనం రెడీ చేసేసి టమాటో పేస్ట్ని పక్కన పెట్టేసుకుంటే మనం ప్రాసెస్ని స్టార్ట్ చేసేసుకోవచ్చు. dum aloo రెస్టారెంట్స్లో కూడా చాలా ఫేమస్ కదండి. ఎక్కువ ఫంక్షన్స్లో వాటిల్లో కూడా ఆ రెసిపీని మనకి చేస్తూనే ఉంటారు. సో మేము అప్పుడప్పుడు చేసుకుంటాము. One of the favourite recipe అని చెప్పొచ్చు అనమాట. గ్రేవీలో ఆలు గ్రేవీ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ నాకు ఆప్షన్ గుర్తొచ్చేది dum aloo అనమాట. సో దానికి ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకుని ఒక చిన్న పౌడర్ని రెడీ చేసుకుందాం. అదే దమ్ ఆలూకి మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. మనం ముందుగా ఇట్లా ప్యాన్ పెట్టుకుని దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే జీలకర్ర వేసేసి, అలాగే కొద్దిగా సోంపు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ పౌడర్ని మనం కొన్ని ఫ్రై రెసిపీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఇంతకుముందు ఒక రెసిపీలో చూపించాను అనమాట. సో అది కూడా ఒకసారి చెక్ చేసేయండి. అలాగే ఒక 4-5 రెడ్ చిల్లీస్ని వేసేసి వేయించుకుందాం. చూసారు కదా, ఇలా వేయించుకునే తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేసేసుకుని ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని బేబీ పొటాటోస్ని ఉడికించుకున్నాం కదా, దాన్ని ఇలా లైట్గా ప్రిక్ చేసుకుని టూత్ పిక్ తోటి ప్రిక్ చేసేసి దాన్ని మనం ఇలా ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉడికించుకుని ఫ్రై చేసుకుంటేనే దమ్ ఆలూకి మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం లోపల ఉడికినట్టు ఉండాలి, అలాగే పైన ఫ్రై లాగా ఉండాలన్నమాట. అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. షాలో ఫ్రై సరిపోతుంది, డీప్ ఫ్రై అవసరం లేదు. ఇలా షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి తీసేసి ఒక బౌల్లో పక్కన పెట్టుకుందాం. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి అదే ప్యాన్లో మనం ఇందాకడ ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసి వేయించుకుని ఉల్లిపాయలు అవి వేగిన తర్వాత టమాటా ప్యూరీని కూడా ఇందులోకి వేసుకుని ఇది కూడా ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఇందాకడ బంగాళదుంపల్ని వేయించుకున్నాం కదా, అందులోకి కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా కారం వేసేసి మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఆ గ్రేవీలో వేయడానికి ముందుగా ఈ ప్రిపరేషన్ అంతా రెడీ చేసేసుకుంటే ప్రాసెస్ తొందరగా ఫినిష్ అయిపోతుంది. అలాగే ఈ పెరుగు మిశ్రమం ఒకటి ఇందులోకి వేయాలన్నమాట. దాన్ని కూడా మనం ఇప్పుడు రెడీ చేసుకుందాము. ముందుగా దానికి ఒక కప్పులో పెరుగు తీసుకుని దాన్ని చక్కగా బీట్ చేసేసుకోవాలన్నమాట. బాగా ఆ బీట్ చేసేసుకున్న పెరుగులోకి మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే గరం మసాలా, కొద్దిగా పసుపు, కారం అన్నీ వేసేసి ఆ పెరుగుని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఈలోపు మనకి టమాటా పేస్ట్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఇంతకుముందు మనం రెడీ చేసుకున్న ఆ పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది కొద్దిగా మిక్స్ చేసేసుకుని తర్వాత మనం రెడీ చేసుకున్న బంగాళదుంపల్ని ఇందులోకి వేసుకోవాలన్నమాట, బేబీ పొటాటోస్ని. అలాగే దీంతోపాటు నేను టోఫుని వేస్తున్నాను. కొంచెం ప్రోటీన్ సోర్స్ కోసం, పిల్లలు కూడా టోఫు ఇష్టంగా తింటారు మా ఇంట్లో, అది వేస్తున్నాను అనమాట. ఇది ఆప్షనల్, మీరు అది వేసుకోకుండా రిమైనింగ్ ప్రాసెస్ అంతా నార్మల్గా చేసేసుకోండి. సో ఇప్పుడు మనం ఈ పెరుగు మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకుందాం. వేసేసి మనం కొద్దిగా వాటర్ పోసి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవటమే. ఇంకొద్దిగా వాటర్ కూడా పోసుకోవచ్చు అనమాట. పోసేసుకుని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. పైన మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ dum aloo రెడీ అయిపోయినట్లే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. రోటీస్లోకి అలాగే రైస్లో కూడా తినచ్చు. చివరగా కసూరి మేతి కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. చాలా చాలా టేస్ట్ కూడా పెరుగుతుంది కసూరి మేతి వల్ల. ఇది కూడా మీ ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ Dum aloo ready అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం stay tuned. Thank you for watching.